భౌతికవాదం, మెటీరియలిజం. paul చాలా స్పష్టంగా చెప్పాడు, పైనున్న వాటిని వెతకండి. ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, మీరు మొదట దేవుని రాజ్యాన్ని నీతిని వెతకండి. చెప్పలేదా? ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరింతుమో మీరు చింతపడద్దు, నేనిస్తా మీకు. ఈరోజు మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కనీసం, క్రైస్తవ లోకం అంతా మన ముందు లేదు, గుండె మీద చేసుకొని నాకు ఈ లోక సంబంధమైన నా ఉద్యోగము, ఏం బట్టలు వేసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, మా అమ్మాయికి పెళ్లి చేయాలి, వగేరా వగేరా వగేరా, వీటి మీద ఉన్నంత చింత, శ్రద్ధ నా ప్రభువు మీద ఉంది నాకు. ఎంతమంది చెప్పగలరు? ఈరోజు క్రైస్తవం ఎలా తయారైందంటే, బోధకులు కూడా అలాగే తయారయ్యారు. మీరు మా దగ్గరికి వస్తే మీకు ప్రభు అది ఇస్తాడు, మీకు ప్రభు ఇది ఇస్తాడు. ప్రభు చాలదు మనకి, ఇంకేమివ్వాలి? ఆయనే చాలు. He is enough. ఆయన ఏమన్నాడు? నా కృప నీకు చాలు అన్నాడు. బతికేస్తామంతే, బతికేస్తామంతే. ఎందుకు కంగారు? చర్చికి వచ్చిన తర్వాత కూడా, ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత కూడా ఈ మెటీరియల్ ఆశలు, ఈ భౌతిక పరమైనటువంటి ఆశలు, కోరికలే మనకు ప్రార్థనలుగా మారుతున్నాయి. కాదంటారా? కాదంటారండి? మన ప్రార్థనలు ఒకసారి రికార్డ్ చేసి చూడండి. మన ప్రార్థనలో ఎంత భౌతికమైన విషయాలు ఉంటాయి, ఎన్ని ఆధ్యాత్మికమైన విషయాలు ఉంటాయి. మీరు పరలోక ప్రార్థన చెప్తారు చాలామంది. ఒకసారి పరలోక ప్రార్థన స్టడీ చేయండి, అందులో భౌతికమైన విషయాలు ఎన్ని? ఒక్కటే. నేడు మాకు మా అనుదిన ఆహారము ఒక్కటే, మిగిలిందంతా నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము నెరవేరును గాక. ఫోకస్ అంతా ఆయన మీద. ప్రార్థనలో మన ఫోకస్ నా బిడ్డకు పెళ్ళవును గాక, మా ఆయనకు ఉద్యోగం వచ్చును గాక, ఏమండి నేను అమెరికా వెళ్తును గాక. Is it not materialism? ఇది క్రైస్తవం ఎలా అవుతుందండి? అవ్వదు. లోకస్తుడికి నాకు తేడా లేనే లేదు. లోకస్తుడు అచ్చం ఇలాగే ఆలోచిస్తారు.
ఈయనేమంటున్నాడు అంటే, మాకొద్దా, మేమేం పేదరికంలో ఉండాలా, వాళ్ళల్లో అనిల్ అంబానీలు ఉండాలా, మాలో ఉండద్దా, మాలో కూడా ఒక జోసెఫ్ అంబానీ ఉండద్దా అని మీరు అనొచ్చు. ఆయన అంటున్నాడు దానికి ఆన్సరు, మీరు నన్ను వెతకండి, నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, మీ సంగతి నేను చూసుకుంటాను. కీర్తనల గ్రంథంలో ఉంది, తన బిడ్డలు వర్ధిల్లడం ఆయనకి ఇష్టం, ఆయన మిమ్మల్ని వర్ధిల్లింపచేస్తాడు. ఇందాక బ్రదర్ ప్రార్థన చేశారు paul ప్రసాద్ గారు, ఫలానికి, వర్ధిల్లడానికి, ఇవ్వడానికి ఆయనే మూలం, ఆయనే కారణభూతుడు. నీకెందుకు ఆ బాధ? మన పని ఏమిటంటే ఆయన్ని వెతకడం, ఆయన రాజ్యాన్ని వెతకడం, ఆయన చిత్తాన్ని నెరవేర్చడం, ఆయన నామాన్ని ఘనపరచడం. నీ నామం పరిశుద్ధపరచబడును కాకంటే పరిశుద్ధం అయిపోతుందా? నీకు తెలుసా నీ నామం పరిశుద్ధపరచబడును కాకంటే? నామం అంటే ఆయన వ్యక్తిత్వం. ఆయనకి సర్వలోకంలో ఘనత, మహిమ, ప్రభావము ఆయనకి చెల్లాలి అని, ఆయన్ను ప్రత్యేకంగా చూడాలని. పరిశుద్ధత అంటే ప్రత్యేకత, అందరికీ మించి, అన్నింటికీ మించి ఆయన్ను ప్రత్యేకంగా పూజించాలని ఆశ. అది మొదటి లైను లోనే ఉంది. మన ప్రార్థనలు కూడా మెటీరియలిస్టిక్గా అయిపోతాయి. అప్పుడప్పుడు మనకి ఈ సోషల్ మీడియా పుణ్యం అని మన దైవజనులు బాగా వ్యాపారం చేస్తున్నారు. ఉపవాస ప్రార్థనల వ్యాపారం. ఉపవాస ప్రార్థన అంటాడు, కిందనే మళ్ళీ పేటిఎమ్, గూగుల్ పే. ఏ దీంట్లో లేదా ఉపవాసం? అన్నం మానుకొని పొట్ట చేత పట్టుకొని దేవుడి సన్నిధిలో కూర్చుంటున్నాం. ఏం డబ్బుల విషయంలో కూడా కాస్త ఉపవాసం అప్పుడైనా కాస్త అడుక్కోకుండా ఉండొచ్చుగా. వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ ప్రార్థనలు మీరు చూడండి, వాళ్ళు నలభై రోజులు ప్రార్థనలు చేయిస్తారు. ఏది టీవీలో కూర్చొనే, యూట్యూబ్లో కూర్చొనే. వాళ్ళు ఎన్ని రోజులు ప్రార్థనలు అయినా చేయిస్తారు మన చేత. ఎక్కడైనా ప్రార్థన అంటే ఏమిటో చెప్పారా? ఉపవాసం అంటే ఏమిటో చెప్పారా ఈ వాక్యంలోంచి? ఆధ్యాత్మిక విషయాల వైపు మీ దృష్టిని ఎప్పుడైనా మళ్లించారా?
ఈరోజు మనం ఈ భౌతిక తత్వంతో సతమతమైపోతున్నాం. చెప్తున్నారు చాలా స్పష్టంగా ప్రభువు, ఇవన్నీ ఒక రోజున మహావేంద్రంతో కరిగిపోతాయి, ఇవన్నీ ఒక రోజున ఉండవు. ప్రభువుని పట్టుకున్నారా మీరు నిరంతరము నిలుస్తారు. ప్రభు మాట విన్నారా మీరు నిరంతరము నిలుస్తారు. రేపో మాపో పోయేదాన్ని పట్టుకొని ఊగిలాడితే మనం కూడా వాటితో కలిసిపోతాం కలిసిపోతాం. ఈరోజు కరోనా వచ్చింది, రేపేమొస్తుందో తెలీదు. ప్రభువు రౌద్రుడైతే ఎలా దండిస్తాడో కూడా తెలీదు. మీరు అనుకోవచ్చు సంఘం శ్రమల గుండా వెళ్ళదు అని, ఉత్తమాట అది. ఆయన తన బిడ్డల్ని ప్రక్షాళనం చేయడానికి ప్రతిసారి శ్రమనే తీసుకున్నాడు, శ్రమనే వాడాడు, క్రమశిక్షణనే వాడాడు. మీరు చదవండి పాత నిబంధన గ్రంథం. ఆయన బిడ్డలు ఆయన మాట విన్నప్పుడు తన తన బిడ్డలు, తన ప్రజలు, తన దేశస్థులు, తన జాతీయులు, తాను పిలుచుకున్న వాళ్ళు, తన సమాజం తప్పులు చేసినప్పుడు ప్రక్షాళనం చేయడానికి ఆయన శ్రమకు అప్పగించాడు. శేషభాగమే మిగిలింది. నెబుకద్నెజరు తీసుకువెళ్ళిన వాళ్ళు లక్షలాది మంది, వెనక్కి తిరిగి వచ్చిన వాళ్ళు వేల మంది. అరణ్యవాసం గుండా వెళ్ళిన వాళ్ళు లక్షలాది మంది, కానీ కనానులో ప్రవేశించిన వాళ్ళు అతి కొద్ది మంది, అతి కొద్ది మంది. సంఘాన్ని ప్రక్షాళనం చేస్తాడు ఆయన శ్రమ ద్వారా. అది కరోనా కావచ్చు, అంతకు మించిన కరోనా కావచ్చు, ఆయన ఎప్పుడు తీసుకొస్తాడో తెలీదు.
దేవుని వారులారా, అలాగే నెట్టను వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువు లోకరక్షకుడైనటువంటి క్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పిల్లలారా, నిన్నటి కాల సమయంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటనంటే, గంటెల ప్రకాష్ అనే ఒక దైవజనుడు, అంతర్జాతీయ ప్రసంగికులు, హైందవ గ్రంథాలను అవాసాన పట్టి ఆయన బైబిల్ గ్రంథం వైపుకు తన మనసు మళ్ళీ ఏదైతే విశ్వసించి ఏదైతే నమ్మాడో ఆ విశ్వాస ప్రకారంగా నమ్మకంగా అంతం వరకు ఉన్నటువంటి ఆయన, మరి పెద్ద వయసు కాదు, ఫిఫ్టీ ప్లస్ అనుకుంటున్నాను, నిన్నటి కాల సమయంలో మరణించారు. ఆయన ఎలాంటి వారంటే, ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన విషయం తెలుసు కదా. అంతటి గొప్ప సమకాలికులైనటువంటి ఈ గంటెల ప్రకాష్ గారు నిన్న మరణించారు. ఆ వార్తను వినగానే నా హృదయంలో ఏదో తెలియనటువంటి ఆందోళన, భయము, లేనటువంటి ఒక ఆలోచన నాకు బయలుదేరింది. రేపు నేనైనా ఇంతే కదా అనే ఆలోచన వచ్చింది. ఈరోజు భూమి మీద రేపొద్దున మట్టిలోనూ పెట్టేస్తారు. ఈ మట్టికి పోయే ఈ శరీరం గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. దేవుని పిల్లరా, ఈ శరీరం ఏదో ఒక రోజున మట్టికి చేరిపోతుంది. ఆత్మ తాను దయచేసినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. గంటెల ప్రకాష్ గారు ఆయన యొక్క శరీరాన్ని, ఆయన బాడీని నేను చూడలేకపోయాను. ఎందుకంటే ఆయన ప్రసంగించిన ప్రసంగాలు కానీ, ఆయన మాట్లాడిన మాటల విధానాన్ని కానీ చూస్తే చాలా అద్భుతమైన ప్రసంగికుడండి. అనార్గళంగా మాట్లాడగలిగినటువంటి సాహసోపేతమైనటువంటి ఒక ధైర్యశాలిగా, ధైర్యవంతుడిగా, వాక్యం బాగా తెలిసినటువంటి ప్రజ్ఞావంతుడిగా, ఒక ప్రొఫెసర్గా, ఒక డాక్టరేట్గా ఎన్నో బిరుదులు పొందినటువంటి ఆయన మరి తన సేవను పూర్తి చేసుకుని ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. దేవుని పిల్లారా, ఏదో ఒక రోజు మనం కూడా అలాగే వెళ్ళిపోవాలి అంతే. మీరెంతలో కనబడి అంతలో మాయమైపోయేవారు అని అంటుంది బైబిల్. అందుకనే ఈ మూడు నాళ్ళ ముచ్చట కోసమేనా అని ఆలోచిస్తూ ఉంటాం మనం. మందే మూడు నాళ్ళ ముచ్చటేనండి. మనం ఎంతలో కనబడతాం అంతలో మాయమైపోయే ఆవిరి వంటి మన బ్రతుకులు. దేవుని పిల్లలారా, మరి గంటెల ప్రకాష్ గారు ఈ లోకాన్ని విడిచి తన పనిని, అంటే దేవుడిచ్చినటువంటి పనిని ఆయన మరి సంపూర్ణం చేసి ఆయన పిలుపునందుకుని ఈ లోకాన్ని విడిచి ఆయన సిద్ధపరిచినటువంటి రాజ్యానికి ఆయన వెళ్ళిపోయాడు. మనము కూడా ఇక నుండి మనం దేవుని పనిలో నిమగ్నమై ఉందాం. ఎందుకంటే మనకి పిలుపు వస్తుంది. ఈ పిలుపు ఎప్పుడు అనేది తెలీదు. మనం అంతా బాగున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, పర్వాలేదు, మనకి ఏం కాదులే అనుకుంటాం. కానీ ఆయన పిలుపు క్షణంలో వస్తుంది. ఆ క్షణంలోనే మన ఊపిరి వెళ్ళిపోతుంది. ఎలా వెళ్ళిపోతుందో మనకి తెలీదు. కనుక మరణం రుచి చూడక ఈ భూమి మీద బ్రతికే నరుడు ఎవరూ లేరు. మరణించవలసిందే. The great Alexander ప్రపంచాన్ని జయించాలని ఆశతో ప్రపంచ పటం మీద పడుకుని కలలుగనేవాడు. కత్తి చేత పట్టుకుని వందల మందిని సైన్యాన్ని పెట్టుకుని ఏ రాజ్యం మీదకి వెళ్ళినా తన వ్యూహతో, తన జ్ఞానముతో అవలేలగా జయించుకొచ్చినటువంటి the great అలెగ్జాండర్కి చిన్న దోమ కుట్టి మలేరియా వ్యాధి వచ్చి చనిపోయాడండి. దోమ కాటుకు చనిపోయినటువంటి ప్రపంచాన్ని జయించినటువంటి ఆయన దోమ కుడితే తనకొచ్చినటువంటి జ్వరాన్ని జయించలేకపోయాడు, తన శరీరాన్ని జయించలేకపోయాడు.
కనుక దేవుని పిల్లారా, మనము దేవుని కొరకు ఆలోచించాలి. నిజమేనండి, నిజమే, ఖచ్చితంగా ఆలోచించాలి. మనం ఏపాటి వారము ఏమండి? దేవుడు నరుణ్ణి జ్ఞాపకం జ్ఞాపకం చేసుకున్నట్టుగా వాడు ఏపాటి వాడు అసలు? అయినను దేవుడు తన పోలిక చెప్పున మనల్ని కలిగించాడు కాబట్టి మనం దేవుని పిల్లలం, దేవుని వారసులం అని చెప్పేసి ఆ రోమపత్రికలో మనం చదువుతూ ఉంటాం. కనుక దేవుని పిల్లరా, అందరిని విడిచిపెట్టాలి. ఏదో ఒక రోజు అందరిని విడిచిపెట్టాలండి. ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు అందరిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలండి, అంతే. ఈ కలిగి ఉన్న బంధాలు, ఈ భార్యాభర్తల బంధం, ఈ ప్రియుడు ప్రియురాలి బంధం, ఈ తల్లి కూతుళ్ళ బంధం, తండ్రి కొడుకుల బంధం, ఎన్నో బంధాలు కలిగి ఉన్నాం మనం. ఈ బంధాలన్నిటిని విడిచి ఒక్కసారిగా మనం వెళ్ళిపోవాలండి. ఆత్మ తాను దయచేసిన దేవుని వద్దకు వెళ్ళిపోవాలంటుందండి.